Hi, hello, welcome to Jai Mudhiraj Media. Nizamabad జిల్లా దర్పల్లి మండలం వాడి గ్రామంలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా ముంపుకు గురి కావడం జరిగింది. వరదల్లో నష్టపోయిన వాడి గ్రామానికి సహాయార్థం దర్పల్లి మండల mudhiraj కమిటీ ఆధ్వర్యంలో కమిటీ పిలుపు మేరకు అన్ని గ్రామ mudhiraj సంఘాలు స్పందించి సహకరించడంతో 160 కుటుంబాలకు పైగా బియ్యము, నిత్యావసర వస్తువులు మరియు బట్టలు, చీరలు పలు గ్రామ సంఘ సభ్యుల చేత ఇప్పించడం జరిగింది. అదేవిధంగా గోవింద్పల్లి mudhiraj యూత్ సభ్యులు వాడి గ్రామస్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దర్పల్లి mudhiraj మండల అధ్యక్షులు రఘురాం mudhiraj, గోవింద్పల్లి గంగాదాస్ mudhiraj, శ్రీకాంత్ mudhiraj, సురేష్ mudhiraj, దర్పల్లి బుచ్చన్న mudhiraj, దుబ్బాక సీను mudhiraj, నర్సయ్య mudhiraj, కోటాలపల్లి రాములు mudhiraj, మెంట్రాజ్పల్లి శంకర్ mudhiraj, కేష్పల్లి దేవేష్ mudhiraj, కొరట్పల్లి గంగాధర్ mudhiraj, ఒన్నాజిపేట్ రవీందర్ mudhiraj మరియు మండలంలో వివిధ గ్రామాల నుంచి వచ్చిన mudhiraj సంఘ సభ్యులందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండలము వాడే గ్రామంలో అధిక వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోయిన వాడి గ్రామాన్ని మా mudhiraj మండల కమిటీ, దర్పల్లి మండల కమిటీ చలించిపోయి ఊరూరు తిరుగుతూ ఫోన్ల ద్వారా సమాచారం ఇస్తూ మాకు తోచినంత వారికి తోచినంతగా ఆర్థిక సాయం చేయాలని ఒక వారం రోజుల నుంచి, అంటే మేము 28వ తారీఖు అధిక వర్షాల వల్ల వాడి గ్రామం ముంపు గురైంది, చాలా తీవ్ర నష్టం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మా మండల కమిటీ, మా mudhiraj మండల కమిటీ వాళ్ళు మేము ప్రతి గ్రామంకు తిరిగి ఫోన్ల ద్వారా ప్రత్యక్షంగా కలిసి కొంత ఆర్థిక భరోసా ఇస్తూ కొన్ని గ్రామాలు ముందుకొచ్చాయి. దాంట్లో భాగంగా 16 క్వింటాల బియ్యము కొంత నగదు రూపంలో కూడా చాలా మంది ముందుకొచ్చారు. వాళ్ళందరికీ పేరు పేరున మా mudhiraj మండల కమిటీ నుంచి ధన్యవాదాలు. ఆ నగదు రూపాన్ని నిత్యావసర వస్తువులుగా నూనె ప్యాకెట్ కానీ, పప్పు కానీ, కారము కానీ ఇట్లాంటి అన్ని నిత్యావసర వస్తువులు తీసుకొని 161 కుటుంబాలకు సరిపడా ఎవరి వాళ్లకు ప్యాక్ చేస్తూ ఈ వారం రోజుల నుంచి మా mudhiraju ప్రతి గ్రామం నుంచి ఏదేమైనా మాతో కలిసి వచ్చిన వారికి, వచ్చిన ఊర్ల mudhiraj కుటుంబ సభ్యులకు ఈ రకంగా మాకు సేవలు అందించినందుకు ఆ డబ్బు కానీ బంగారం కానీ విడిచిపెట్టి వాళ్ళు ప్రాణాలు కాపాడుకుంటూ ఇంటిపైన వెళ్ళి ఆ రోజు మేము తలుచుకుంటే చాలా బాధగా ఉంది. సరే, ఇప్పుడు మీడియా ముఖంగా చాలా మంది ఆ నాయకులు కానీ ఇతర కుల పెద్దలు కానీ వచ్చి ఎన్నో విషయాలు చెప్పారు. ఇప్పుడు మేము కూడా దీన్ని ఆసరాగా తీసుకుని ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. అయినా పర్వాలేదు, మా గోవిందపల్లి గ్రామము mudhiraj మండలి నుంచి, mudhiraj కులస్తుల నుంచి, రేగులపల్లి mudhiraj కులస్తుల నుంచి, అట్లాగే మా దుబ్బాక గ్రామము mudhiraj కులస్తుల నుంచి, ఇంకా మా దర్పల్లి ఒన్నాజ్పేట రవి అన్న ఆధ్వర్యంలో ఒన్నాజ్పేట అన్న కానీ, కోటాలపల్లి కానీ, ఇట్లా కొన్ని గ్రామాలు మాకు తోడ్పాటును అందించాయి. ఇది మొట్టమొదటి ఘట్టము. మన దర్పల్లి మండల్ కమిటీలో ఇట్లాంటి అంటే ఈ రకమైన గొప్ప కార్యక్రమం చేయడం ఇది మొట్టమొదటి. ఈ చాలా గ్రామాల్లో వారికి సమస్యలు వచ్చినా కానీ, భూ సమస్యలు కానీ, ఇంకేమైనా ప్లాట్ సమస్యలు వ్యక్తిగతంగా ఏ వచ్చినా కూడా మండల్ కమిటీ స్పందించి వారికి కావలసిన సపోర్ట్ చేస్తూ ప్రయత్నం చేశాము. దాన్ని గుర్తుంచుకొని దయచేసి గంగమ్మ తల్లి శాంతించాలని, మళ్ళీ ఇటువంటి విపత్తు రాకుండా గంగమ్మ తల్లికి మా వాడి గ్రామస్తులు ఖచ్చితంగా అమ్మవారిని కొలుస్తారని ప్రార్థిస్తూ జై mudhiraj, జై పెద్దమ్మ తల్లి,
ఈరోజు వాడి గ్రామంలో నష్టపోయినటువంటి వాళ్ళ కొరకు మా mudhiraj మండల కమిటీ తరఫున ఒక్కొక్క విలేజ్ చొప్పున వాళ్ళకు తోచిన విధంగా మనం ఈ విధంగా ఆర్థిక సాయం చేద్దామంటే మా కొటాలపల్లి గ్రామం తరఫున కూడా mudhiraj వాళ్ళ మందరం కలిపి మాకు తోచిన విధంగా ఈ విధంగా సాయం చేద్దామన్న ఉద్దేశం. మనము ఎంత ఇచ్చినా ఆ వాడి గ్రామానికి తక్కువే, కానీ మాత్రం మా వంతుగా ఎంతో కొంత సాయం చేద్దామన్న ఉద్దేశంతో ముందుకు వచ్చినాం. Thank you. అదే రకంగా మిగతా వాళ్ళు కూడా ఎవరన్నా ముందుకు వచ్చి సాయం చేసే వాళ్ళు చేయండి, బాగుంటుందని ఆదుకోగలరని కోరిక.
jai mudhiraj. ఈరోజు అకాల వర్షాలు, వరద బీభత్సం వల్ల నష్టపోయినటువంటి వాడి గ్రామానికి మా దర్పల్లి mudhiraj మండల కమిటీ ఆధ్వర్యంలో వివిధ గ్రామాలకు సంబంధించినటువంటి mudhiraj కుల సంఘ పెద్దల సహాయంతో ప్రతి గ్రామం నుంచి నిత్యావసర సరుకులు మరియు ఎంతో కొంత మేరకు ఆర్థిక సహాయాన్ని అందించడం ఉద్దేశంతో ఈ వాడి గ్రామానికి విచ్చేసినాము. ఇక్కడ పరిస్థితులు చూస్తూ ఉంటే చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఉండడానికి అవసరమైన కూడు, గుడ్డ, బట్ట ఇవన్నీ నష్టపోయారు. ఇవన్నిటిని మిగతా దాంతో పాటు అత్యధిక మొత్తంలో రైతులు పంటలు అయితే బీభత్సమైనాయి. ఆ పంటలు ఇప్పుడు కాదు, నెక్స్ట్ ఇంకో సంవత్సర కాలం అయినా కానీ ఇవన్నీ డెవలప్ చేసే పరిస్థితి లేదు. సో కాబట్టి ఆ సంవత్సరానికి సరిపడా నిత్యావసర సరుకులు ఇవాళ మా mudhiraj మండల కమిటీ ఆధ్వర్యంలో mudhiraj సంఘం వాళ్ళు ముందుకొచ్చిన విధంగా మన మండలంలో ఉన్నటువంటి మిగతా కుల సంఘాలు కూడా పెద్ద ఎత్తున వచ్చి తమకు తోచిన విధంగా సహాయం అందించి వాడి గ్రామాన్ని ఆదుకోవాల్సిందిగా ప్రత్యేకంగా కోరుకుంటున్నాము. కాబట్టి మిత్రుల్లో ఒకటి గుర్తుంచుకోండి, ఇవాళ రేపు ఈ యొక్క ఇటువంటి విపత్కర పరిస్థితి మనకు కూడా వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి ఆ ప్రమాదంలో మనం ఎంత మిగతా గ్రామాలకు సపోర్ట్ చేస్తున్నాం అనేది తెలియాలంటే మనం ముందుండాలనే విషయం మనం ముందుకు తీసుకెళ్ళాలి. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రతి ఒక్క కుల సంఘాలు ఇవ్వాలని, ఎందుకంటే కుల సంఘాలు ఎందుకంటే కులం గట్టిగా ఉంటేనే మనం ముంగటికి బలం అవుతుంది. ఆ బలాన్ని మనం ముందుకు చూపించాలంటే ఇలా ఏ కులం కూడా తక్కువ కాదు. బీసీ బిడ్డలు అందరూ కూడా ఏకమై ఈ యొక్క వాడి గ్రామాన్ని ముందటికి వచ్చి ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక రోజు మనం ఖర్చు చేస్తే 500 రూపాయలు అవుతాయి. ఆ 500 రూపాయలు మీరు సంఘంలో వేసుకుని ఒక నెల 500 రూపాయలు అందరు కలిసి పోగేస్తే ఒక పెద్ద మొత్తంలో అమౌంట్ అవుతుంది. ఆ అమౌంట్ మన వాడి గ్రామానికి మరియు నష్టపోయినటువంటి గ్రామాలన్నిటికీ, ఒక వాడే కాదు, గడ్కోలు కానీ, కొండూరు కానీ, పెదవాల్గోటు కానీ ఇటువంటి వివిధ గ్రామాలు తీవ్రంగా నష్టపోయినాయి. వాళ్లకు ఎంతో కొంత మీ యొక్క ఆర్థిక సహాయం అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుండి నడిపించినటువంటి మా mudhiraj మండల కమిటీకి, సహకరించినటువంటి గ్రామాల వివిధ గ్రామాల కుల సంఘ పెద్దలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ jai mudhiraj, జై పెద్దమ్మ తల్లి.
ఈరోజు వాడి గ్రామానికి mudhiraj మండల కమిటీ అధ్యక్షులైన రఘురాం మరియు ప్రతి గ్రామ కుల సంఘాల ఆధ్వర్యంలో ఇక్కడ 28వ తారీఖున జరిగినటువంటి అకాల వర్షానికి, అలాగే ఈ ఊరు పైన ఉన్నటువంటి మన ఒన్నాజీపేట పైన ఒక ముత్యాల చెరువు అని ఉంటుంది, పెద్ద చెరువు, అది అనుకోకుండా తెగిపోవడం వలన వాడి గ్రామానికి పెద్ద ముప్పు వచ్చి పడ్డది. ఎందుకంటే ఉండడానికి ఇల్లు కూడా ఇప్పటికీ ఇంకా క్లీన్ కాలేవు. ఉన్న వస్తువులు ప్రతి ఒక్క వస్తువు కొట్టుకుపోవడం జరిగింది. వాళ్ళకు ఉన్న కోళ్ళు, గొర్రెలు, మేకలు, అలాగే పశువులు మొత్తం నష్టం జరిగింది. ఇప్పుడు వాళ్ళకి తినడానికి కష్టంగా ఉంది. కాబట్టి మా మండల కమిటీ, mudhiraj మండల కమిటీ తరఫు నుంచి మేము ఫస్ట్ అనుకున్నది ఏంటంటే, ఇంతగా మా ముదిరాజులు ఇంత ఆర్థిక సాయం చేస్తామని మేము అనుకోలేదు. మేమెందరమంటే కొందరం నాయకులం ఉండి కొద్దిగా చేద్దాం అనుకున్నాం, కానీ మీకెందుకు కష్టం, మేమంతా ఉంటామని మా ప్రతి ఊళ్ళ కుల సంఘాల నుంచి మాకు ఫోన్లు రావడంతో ఖచ్చితంగా మేము కూడా ముందుంటామని చెప్పి ప్రతి విలేజ్ నుంచి ఇవాళ రేకులపల్లి కానీ, ఇవాళ దుబ్బాక కానీ, గోవిందపల్లి కానీ, కొటాలపల్లి కానీ, ఉనజ్పేట కానీ ఇట్లా ముందుకొచ్చి మేముంటాం మీ వెంటే, మీరు చెయ్యండి అని మాకు సపోర్ట్ ఇస్తే మేము ముందుండి ఇవాళ ఒక 5-6 రోజుల నుంచి కష్టపడి ప్రతి ఒక్క విలేజ్ని కాంటెస్ట్ చేస్తే ఇవాళ ప్రతి ఒక్క నిత్యావసర వస్తువులు ఒక 161 మందికి కుటుంబాలకు ఒక 10 రోజులకు మాకు ఉడతా భక్తిగా, మేమేదో సంవత్సరానికి సరిపడా కాదు, ఇవాళ ఒక ఉడతా భక్తిగా చేతనైన కాడికి చేద్దామని చెప్పి ముందుకొచ్చి మా మండల కమిటీ ప్రతి గ్రామం నుంచి యువకులు వచ్చేసి మాకు కూడా సపోర్ట్ చేసి మా వెనుక ఉండి ఇవాళ ప్రతి పనిని మా వెనుక ఉండి చేయడం ద్వారా ఇవాళ ఈ పూర్తి మనకు సరుకులు అందిస్తున్నాం. ఇవాళ బియ్యం కానీ, రేషన్కు సంబంధించిన మన ఆయిల్ కానీ, కారం కానీ, పప్పు కానీ ఇలాంటి సరుకులు తెచ్చి ఇలా ప్రతి ఇంటికి ఇంటింట తోచిన కాడికి చేస్తున్నాము. ఇలాగే మా కులం ఇవాళ ఒక ముదిరాజులే కాదు, ఎవరిని మేము కించపరిచే విధంగా కాకుండా, ఎందుకంటే ఎంకరేజ్ చేసే విధంగా మేము ఇవాళ మా కులం చూసి ఇంకా వేరే కులాలు కూడా ఇవాళ సపోర్ట్గా నిలబడి వాడి గ్రామాన్ని ఆదుకోవాలని కోరుకుంటూ ఇలా తీసుకొచ్చి పంచడం జరుగుతున్నది. ఇలాగే ఇల్లే కాకుండా ఇవాళ పంట నష్టం కూడా చాలా జరిగింది. ఇవాళ పంటలు చూస్తే మొత్తము ఇలా ఏంటి మన మొత్తం ఇసుక మేటలు పెట్టేసింది. అది తీసి చేసేదానికి ఈ పంట పోయినట్టే, మళ్ళీ చేసుకోవడానికి ఇంకో పంట కూడా పోయినట్టే. దీనికి ఖచ్చితంగా గవర్నమెంట్ కూడా సర్వేలే కాకుండా ఖచ్చితంగా ఇలా ఆదుకోవాలి వాడి గ్రామాన్ని అని కోరుకుంటూ జై mudhiraj, జై పెద్దమ్మ తల్లి.